ఆస్పెక్ట్, మీకు ఇచ్చిన మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ రోజు చాలా వరకు ఈ బ్యాలెట్ బాక్సెస్ అన్నీ కూడా రిపేర్ చేపించి, ఆయిలింగ్ అవ్వచ్చు, పెయింటింగ్ అవ్వచ్చు, అన్నీ చేపించే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఇన్ స్పైట్ ఆఫ్ that మీరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎక్కడైనా అది కరెక్ట్గా లేదు, లాక్ ఫిక్స్ అవ్వట్లేదు, ఇట్లాంటివి ఏమైనా డౌట్స్ మీకు ఉంటే మీరు ఇమీడియట్గా రిజర్వ్ నుంచి వేరే బాక్స్ అలాట్మెంట్ కోసం అప్పుడే మీరు నోటిఫై చేయండి. Because చాలా కేసెస్లో ఇవి జంబో బాక్సెస్ పంపిస్తున్నాము. సో ఇమీడియట్గా మీకు మళ్ళీ చేంజ్ చేసి అందించడానికి కూడా అప్పుడప్పుడు డిలేస్ ఉంటాయి. సో మీరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే ఇట్లాంటి డిఫాల్ట్స్ ఏమైనా ఉంటే చెక్ చేసుకొని ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. థర్డ్ థింగ్, మీరు ఆ రోజు నైట్ వెళ్ళినప్పుడు ప్రెమిసెస్ చుట్టూ జనరల్గా అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో అయితే ఎంసీసీ చాలా స్ట్రిక్ట్గా ఎక్కడ కూడా వాల్ రైటింగ్స్ ఏవి లేకుండా మనం ఎన్షూర్ చేస్తాము. కానీ జీపీ ఎలక్షన్స్లో కాబట్టి ఈ 1 వీక్ కూడా ప్రచారం చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది జీపీలో. సో మీరు వెళ్ళినప్పుడు పోలింగ్ స్టేషన్ లోపల కానీ పోలింగ్ స్టేషన్కి ఉన్న 100 మీటర్ల దూరంలో ఏది కూడా ప్రాపగాండా మెటీరియల్ ఉండకూడదు. సో ఈ ఆస్పెక్ట్ గురించి మీరు ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళిన వెంటనే లోపల ఎక్కడైనా ఏమైనా ఫ్లాగ్స్ కానీ, ఎనీ వాళ్ళ సింబల్స్, పాంఫ్లెట్స్ కానీ, ఆర్ బయట గోడ మీద ఏమైనా పెయింటింగ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే మీరు ఇమీడియట్గా పంచాయత్ సెక్రటరీ అసిస్టెన్స్ తీసుకొని అవన్నీ కూడా క్లియర్ చేయించుకోండి. అండ్ మాస్టర్ ట్రైనర్ చెప్పినట్టు చాలా వరకు మీ ప్రిపరేషన్ అనేది ముందు రోజు ఈవినింగే అయిపోవాలి. సో పోలింగ్ ఏజెంట్స్కి మీరు ఇవ్వాల్సిన ఐడి కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ముందుగానే వాళ్ళని వచ్చి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. అండ్ ఈ స్పెసిఫిక్ ఆస్పెక్ట్ ఎందుకు చెప్తున్నా, క్యాండిడేట్ పోలింగ్ ఏజెంట్ ఉండకూడదు అనేది ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అసెంబ్లీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్లో ఒక క్యాండిడేట్కి 1500 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. So he will never be the polling agent. కానీ ఇక్కడ ఒక వార్డులో పార్టిసిపేట్ చేస్తున్న ముగ్గురు క్యాండిడేట్స్ ఉంటే అదే వార్డుకి ఒక పోలింగ్ స్టేషన్ ఉంది కాబట్టి he will automatically assume, మన క్యాండిడేట్స్కి కూడా ఈ విషయం తెలియదు దట్ వాళ్ళు వచ్చి లోపల కూర్చోకూడదు అనేది వాళ్ళకు కూడా చాలా వరకు తెలియకపోవచ్చు. కానీ ఈ రూల్ వాళ్ళకి మీరు చూపించి వాళ్ళందరూ వాళ్ళు లోపల ఉండటానికి లేదు, వాళ్ళొక పోలింగ్ ఏజెంట్ని కంపల్సరీ అపాయింట్ చేసుకుంటేనే వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది అనేది మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. The reason behind this is candidate అక్కడ పోలింగ్ స్టేషన్లో కూర్చున్నా, పోలింగ్ స్టేషన్ బయట ఎక్కువసేపు తిరుగుతూ ఉన్నా వస్తున్న ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రూల్ అనేది మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి పెట్టారు. ఈ ఆస్పెక్ట్లో మీరు ముందుగానే వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఈ రూల్ ఫాలో అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
లాస్ట్లీ మీకు పోల్ టైం అనేది 7 o'clock to 1 o'clock ఉంది కాబట్టి ఈ టైం అనేది కంపేర్ టు అదర్ ఎలక్షన్స్ మనకి షార్టర్ టైం ఉంది. అండ్ మన లాస్ట్ ఇయర్ పర్సంటేజెస్ చూసుకుంటే మోర్ దెన్ 89% పోల్ చాలా పోలింగ్ స్టేషన్స్లో అయింది. సో ఈసారి we are expecting that 90-92% కంటే ఎక్కువగానే పోల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు పోల్ అయ్యేదానికి వస్తారు. సో మీరు ఏదైతే పేపర్ వర్క్ ముందే రెడీ చేసి పెట్టుకుంటారో అది ముందుగానే మీరు ఫిలప్ చేసి పెట్టుకోండి. టెన్షన్ పడకుండా టైం టు టైం మీరు వర్క్ ఏ టైంకి ఏమి చేయాలి అనేది మీకు ఈరోజు ఎట్లా చెప్తూ ఉన్నారు మీరు కూడా రాసి పెట్టుకోండి. సో that confuse అవ్వకుండా. There are certain things before start of poll చేయాలి. డిక్లరేషన్స్ అవ్వచ్చు, లేదంటే ఈ రూల్స్ చదివి చెప్పటం కానీ ఇట్లాంటివన్నీ కంపల్సరీ బిఫోర్ పోల్ చేయాలి మీరు. సో ఈ ఆస్పెక్ట్స్ మీరు చేసుకుంటూ during poll time to time మీరు ఆర్ఓ గారికి మీ data of polling, percentage of polling ఇవన్నీ అందజేస్తూ ఉండాలి. కాబట్టి మీరు టైం టు టైం ఏమేమి స్టెప్స్ చేయాలి రాసి పెట్టుకోండి ముందే. దట్ 6:30 ఈ టాస్క్, 10 o'clock ఈ టాస్క్, 11కి ఈ task, and at the close of poll ఒక 5-6 స్టెప్స్ ఉంటాయి. Apart from sealing the ballot boxes మీరు ఫిల్ చేయాల్సిన ఇంపార్టెంట్ ఫామ్స్, మీరు టాలీ చేసే నంబర్స్ మీదనే చాలా వరకు లేటర్ ఆన్ కౌంటింగ్ అప్పుడు ఇష్యూస్ కానీ ఆర్ ఇష్యూస్ రాకుండా కానీ చూసుకోవటానికి మీరు రాసే రిపోర్ట్స్ మీదనే ఉంటుంది. సో పిఓ డైరీలో మీరు ఏదైతే ఎంటర్ చేస్తారో, ఎన్ని బ్యాలెట్ పేపర్స్ ఇష్యూ చేశారు, మీరు సీల్ చేసేటప్పుడు ఎన్ని ఉన్నాయి అని రాస్తున్నారు, దీన్ని బట్టి కౌంటింగ్ అప్పుడు గొడవలు అవుతాయా అవ్వవా అనేది డిపెండ్ అవుతుంది. ఫాలో అవుతూ అలానే కరెక్ట్ నంబర్స్ మీరు కౌంట్ చేసుకొని, హడావిడిలో ఏదో రాయొద్దు, కరెక్ట్గా నంబర్స్ మీరు కౌంట్ చేసుకొని, స్పెషలీ ఈ ఛాలెంజ్డ్ ఓట్స్, టెండర్డ్ ఓట్స్ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. And last but not the least, counting anyway RO గారు ఉంటారు, కానీ డెఫినెట్గా చాలామంది మీ సైడ్ నుంచి కూడా అసిస్టెన్స్ అనేది రిక్వెస్ట్ చేస్తారు కాబట్టి కౌంటింగ్ గురించి కూడా మీకు కంప్లీట్ అవగాహన ఉండాలి. సో మాస్టర్ ట్రైనర్స్ ఆ ఆస్పెక్ట్ కూడా మీరు డీటెయిల్డ్గా చెప్పి వాళ్ళకి explain. And our request is that it is a full day activity. Sometimes కౌంటింగ్లో రీకౌంటింగ్ అడిగితే ఆర్ఓ యాక్సెప్ట్ చేసి ఉంటే it will go on till 8 o'clock అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కొన్ని కేసెస్లో. అండ్ పోస్టల్ బ్యాలెట్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనేది చాలా important aspect, because 1 or 2 ఓట్స్లో అటు ఇటు అయిన కేసెస్లో eligibility of the ballot paper అనేది చాలా ఇంపార్టెంట్.
సో దాంట్లో క్రియేటివ్ ఇంటర్ప్రిటేషన్స్ ఏమీ అవసరం లేదు. There are some categories which are accepted, some which are not accepted. So ఆ లిస్ట్ కావాలంటే మీ ముందు పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకొని ఎవరైనా ఏదైనా ఆబ్జెక్ట్ చేస్తే ఆ రూల్ అనేది వాళ్ళకి చూపించడానికి కూడా ఉంటుంది. సో ఈ ఎంటైర్ థింగ్ ఒక 3-4 పేజెస్ మాస్టర్ ట్రైనర్ ఆల్రెడీ క్రిస్ప్గా మీకు చేశారు. అది కూడా టైప్ చేయించి మీకు అందరికీ వాట్సాప్ గ్రూప్లో సర్క్యులేట్ చేయడానికి నెక్స్ట్ రేపు ఈవినింగ్ కల్లా చేపియండి. And with this I wish you all all the very best. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా పంచాయత్ సెక్రటరీస్ ద్వారా అక్కడ ముందుగానే మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మీరు అందరూ కూడా రూల్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి సిన్సియర్గా ఈ ఎలక్షన్ నిర్వహిస్తారని ఆశిస్తున్నాము. సో ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేసుకోవాలి. Even on poll day also PO జాగ్రత్తగా చూసుకోవాలి. మీరే మిగతా వాళ్ళందరినీ గైడ్ చేయాలి కాబట్టి I request that మీరు మాస్టర్ ట్రైనర్స్తో టచ్లో ఉండండి రెగ్యులర్గా, ఏమైనా డౌట్ వచ్చినా కూడా. Lastly with respect to mobile phones, PO దగ్గర డెఫినెట్గా ఉంటుంది, బట్ మీ ఏపీఓ ఓపీఓ ఫోన్స్ మీ దగ్గరే కస్టడీలో పెట్టుకోండి during the poll day. It will avoid unnecessary issues. వాళ్ళు వేరే ఏదైనా ఫొటోస్ తీయటం కానీ నెగ్లిజెన్స్ కానీ ఇట్లాంటివి ఉండకుండా ఉంటాయి. And to the extent possible me polling agents కానీ ఆర్ ఈవెన్ వస్తున్న ఓటర్స్ని కూడా, because there will be a lot of issues in case of GP polls కాబట్టి కొంచెం బయట పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని కూడా కరెక్ట్గా వాళ్ళు చెక్ చేసుకొని లోపల పంపించేలాగా చూడండి. If possible బయటే ఫోన్స్ ఒక ట్రే పెట్టేసి అక్కడే పెట్టి మళ్ళీ వాళ్ళు బయట రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు పికప్ చేసుకునేలాగా ఏర్పాటు చేసుకోండి. And be very cautious regarding carrying ink కానీ వాటర్ కానీ ఇట్లాంటి ఆస్పెక్ట్స్లో. This is not like మన ఈవీఎంస్ అయితే వేరే విషయం, కానీ ఇది బ్యాలెట్ బాక్సెస్ కాబట్టి ఈ ఆస్పెక్ట్స్ గురించి చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా I request all the POs. And మీరు వెళ్ళిన వెంటనే అక్కడ మీకు పోస్ట్ అయి ఉన్న ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో పోలీస్ ఆఫీసర్స్, వాళ్ళతో కూడా మీరు కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో మీరు కలిసి పనిచేయండి. I wish you once again all the very best and thank you. And I'm sure మీలో చాలా మంది ఇంతకు ముందు కూడా అసెంబ్లీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. సో మీకు ఆల్రెడీ ఐడియా ఉంది. బట్ స్టిల్ ప్రతిసారి ఎలక్షన్ కంటే ముందు training, it is not just refresher అనే కాదు, కొత్త గైడ్ లైన్స్ కానీ కొత్త ఆస్పెక్ట్స్ ఏమైనా వస్తే వాటి గురించి కూడా మీకు బ్రీఫ్ చేయాలి కాబట్టి కంపల్సరీ మనము ట్రైనింగ్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటాము. సో ఫస్ట్ రిక్వెస్ట్ is మీకు ఇచ్చిన హ్యాండ్ బుక్ని please go through it properly. And ఏదో ఈరోజు క్లాస్లో చెప్పిన పై పైన నోట్స్ అనేది కాకుండా మీకు ఇంకా ఒక 2 డేస్ టైం ఉంది కాబట్టి మీరు నెక్స్ట్ 2 డేస్లో కూడా మీరు ప్రతి పేజ్ ఒకసారి చదవండి.
మీరు ఇమీడియట్గా గుర్తు పెట్టుకోవాలని కాదు, కానీ మీకు సడన్గా డౌట్ వచ్చినప్పుడు ఆ అంశం ఎక్కడ ఉంది అనేది మీకు తెలుస్తుంది కాబట్టి ఇమీడియట్గా మీరు రెఫర్ చేసుకొని ఫర్దర్ స్టెప్స్ అనేది తీసుకోవచ్చు. So please go through the entire book. ఎక్కడైనా ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా మళ్ళీ మాస్టర్ ట్రైనర్స్ మీకు అందుబాటులో ఉంటారు. వాట్సాప్ గ్రూప్ ఒకటి పిఓస్ అందరితో మీరు క్రియేట్ చేసుకోండి, సో that వాళ్ళకి any doubt at any point of time, వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అప్పుడు అవ్వచ్చు, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ డౌట్ వచ్చినా వాళ్ళు మాస్టర్ ట్రైనర్స్తో మాట్లాడేలాగా వాట్సాప్ గ్రూప్స్ అనేది ఒక్కొక్క మాస్టర్ ట్రైనర్కి అలాట్ చేసి మీరు క్రియేట్ చేసుకోండి. సెకండ్ థింగ్, కొన్ని new items time to time మనకి ఉంటూ ఉంటాయి. ఈసారి critical, sensitive and hyper sensitive polling stations అన్నిట్లో వెబ్కాస్టింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. సో దాదాపు ఆల్మోస్ట్ 50 to 60% polling స్టేషన్స్లో camera అనేది ఉంటుంది. మాకు కూడా కంట్రోల్ రూమ్కి కంటిన్యూస్ టెలికాస్ట్ అనేది వస్తూ ఉంటుంది. So one round of caution, మీరు ముందు రోజు ఈవినింగ్ వెళ్ళినప్పుడు కెమెరా ఎక్కడ ఉంది, పనిచేస్తుందా లేదా చూసుకోండి. అండ్ నెక్స్ట్ డే కూడా మీరు కరెక్ట్గా టైం టు టైం ఆ కెమెరా లైట్ వస్తుందా లేదా, యాంగిల్ కరెక్ట్ ఉందా లేదా అనేది మేము చెక్ చేసుకుంటాము. ఏమైనా ఉన్నా కూడా మీరు జీపీఓ కానీ పంచాయత్ సెక్రటరీతో కోఆర్డినేట్ చేసుకొని అది కూడా కరెక్ట్గా ఫంక్షనింగ్ ఉందా లేదా చెక్ చేయండి. Second, you are under surveillance అనేది ఒక పోస్టర్ మీకు వస్తుంది, బట్ అది లేకపోయినా మీరు ఒక పేపర్ మీద రాసి అది స్టిక్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎంత స్ట్రెంత్ ఎంత
మొత్తం ఇప్పుడు 294 మేడం. VSLM, MPC, MPCS, MCCS అంటే చాయిస్ ఎనీ త్రీ మేడం.
బట్ అన్ని కోర్సెస్
ఈ సంవత్సరం కొత్త కోర్సు బీబీఏ కూడా పెట్టినాం మేడం. అయితే మాకు 35 అటెండ్ అయ్యి లాస్ట్ దగ్గర వస్తే 10 మెంబర్స్ మిగిలిండు. మిగతా కోర్సులో కూడా మేడం ఇంతకుముందు గ్రిల్ శాంక్షన్ అయింది, కాలేదు. ఇది లేకపోయేసరికి నైట్ పూట డ్రింకర్స్ రావడం, ఇక్కడ సీసా వాళ్ళ కొట్టము, టోటల్ ఫెన్సింగ్ ఉండి గ్రిల్ ఉంటేనేమో ఇది క్లియర్ ఉండేది. హాస్టల్ గ్రిల్ మెయిన్
ఎంత ప్రెమిసెస్ ఎంత మీది?
మొత్తం 13 ఎకరాస్లో కొంత పోయింది మేడం. 2 ఎకరాస్ పోయింది, ఇంకా 11 ఎకరాస్. నెక్స్ట్ కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు కాబట్టి అంటే ఇక్కడ రెగ్యులర్గా వాకింగ్కి వస్తారు కదా మేడం. సేమ్ థింగ్ ఇక్కడనే చాలా సార్లు వాళ్ళకి ఎంత చేసినా కూడా అంతే మేడం. చేసిన part zoology, class room, lab ఒకసారి చూస్తే ఇట్లా దానికి ఇట్లా చేసినాం మేడం పార్ట్ ఇద్దరిని. అవతల ల్యాబ్, ఇవతల క్లాస్ రూమ్, ఇవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఉన్నాయి మేడం. Lab room, class room
అవి కూడా ఒక సైడ్ ఇప్పుడు ఇక్కడికి మీరు ఒక వింగ్ లాగా పెట్టేసుకుని ఈ వింగ్ హాస్టల్ వింగ్ అనేది పెట్టేసి క్లాస్ రూమ్స్
అంటే క్లాస్ రూమ్స్ ఇబ్బంది అయితే మేడం. హాస్టల్ ఉంటే సఫిషియెంట్ కొంచెం స్ట్రెంత్ పెరుగుతుంది మేడం. మెయిన్ అదే.
మీకు బుక్స్ ఏమొస్తున్నాయి? సప్లై ఏమైనా వస్తున్నాయా, లేదంటే మీరే పర్చేస్ చేసుకుంటున్నారు బుక్స్ అన్ని? మరి లైట్ కొంచెం
అకాడమిక్స్ ఉన్నాయి. అయితే ఈ మధ్య కొంచెం సిలబస్ చేంజ్ అయినప్పుడు మాత్రం ఉండదు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
విలేజ్.
అదే ఏ విలేజ్ పేరు చెప్పండి. జహీరాబాద్. మీరు? ఇక్కడ ఏ హాస్టల్లో ఉంటున్నారు?
సంగారెడ్డి.
బీసీ ఇక్కడ జహీరాబాద్,
కాదు, సంగారెడ్డి.
సంగారెడ్డి బీసీ హాస్టల్. మరి రోజు ఎట్లా వస్తున్నారు?
అక్కడ వాళ్ళు.
బస్ ఎక్కడి వరకు వస్తుంది? Sir, will try.
వాళ్ళకి ఇచ్చేస్తారు అప్పుడు.
మీరు బట్టి మండలాల్లో ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ టైం.
ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఆ మెటీరియల్ ఒక్కసారి పీఓ డైరీలో పేపర్ నెంబర్ అనుబంధాలన్నీ కూడా ఉంటాయి. చెప్పండి. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో వచ్చి అటెండెన్స్ ఇస్తాం. అటెండెన్స్ ఇచ్చిన తర్వాత మీ ఉన్న ఓపీ అంటే మీరు ప్రొసీడింగ్ ఆఫీసర్, మీకు కీలకంగా చాలా ఇంపార్టెంట్. మరి ఎల్లుండే మనము అన్ని కూడా ప్రత్యేక ఆఫ్ the material. మరి మొదటి రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కు మనము చేరుకుంటాం సార్. ఏదైతే ఆర్డర్ కాపీలో ఉన్న టైంలో ఇచ్చేసి మీరు తప్పకుండా ఆ ట్రైనింగ్ ఏదైతే ఉందో ఈ ట్రైనింగ్ లో చెప్పిన అన్ని కూడా కొన్ని ఏమన్నా తప్పిదాలు జరిగినా కానీ మీరు ఇంటికి పోయిన తర్వాత ఒక్కసారి బుక్ తప్పకుండా సెక్ తెలంగాణ పంచాయతీరాజ్ చూసుకోవాల్సిందిగా కోరుచు, మరి మొదటి రోజు మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కు చేరుకుంటాం. మీ